ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి లాగా మడమ తిప్పం, మాట మాట తప్పం, మడమ తిప్పమండి. అలాగనే ఈరోజు మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు సుఖ మడమ తిప్పకుండా మాట తప్పకుండా రైతు రుణమాఫీని పదిహేను ఆగస్టు అంటే పదిహేను జూలై అంటే ఒక నెల ముందే ఆల్రెడీ ప్రతి ఒక్క రుణమా ప్రతి ఒక్కరు మూడు విడతలో, మొదటి విడతలో లక్ష రూపాయలు, రెండో విడతలో లక్షన్నర, మూడో విడతలో రెండు లక్షల రూపాయల చొప్పున రుణమాఫీని శాంక్షన్ చే క్యాబినెట్లో డిసైడ్ చేసుకుని డిసైడ్ చేసి ఆల్రెడీ డబ్బులు బ్యాంకులో పడ్డాయి. ఖచ్చితంగా రేపటి నుంచి ఒక్కొక్కరికి డబ్బులు వన్ లాక్ వాళ్ళకి వస్తున్నాయి. ఇది మా కాంగ్రెస్ పార్టీ యొక్క మాట. దీనికి రైతులు సుఖ కట్టుబడి ఉండాలా. ఖచ్చితంగా భవిష్యత్తులో ప్రతి దానికి రైతు ప్రభుత్వము కాబట్టి రైతులకు కట్టుబడి ఉండి రైతులకు అనుకూలంగానే మా ప్రభుత్వం ఉంటుందని, రైతు సంక్షేమ ప్రభుత్వం అని చెప్పక తప్పదని చెప్పడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఏదైతే హామీ ఇచ్చిందో ఆరు గ్యారంటీలతో పాటు రైతులకు రుణమాఫీ చేస్తామనేటువంటి హామీని రేపటి రోజు ఇచ్చిన మాటను నిలబెట్టుకోబోతుంది. లక్ష రూపాయల వరకు ఏదైతే రుణాలను రేపటి రోజు మాఫీ చేస్తూ రైతులకు అండగా నిలుస్తున్నది. రైతు ప్రభుత్వం అనే కాంగ్రెస్ పార్టీకి నిజం చేస్తూ రేవంత్ రెడ్డి గారు తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయాన్ని రేపటి రోజు పూర్తి చేస్తున్న సందర్భంగా ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ రైతుల పక్షాన CM రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. రేపు వేసే యాసంగి పంటకు రైతులకు అండగా నిలబడుతూ రైతుల యొక్క క్షేమం కోరే రేవంత్ రెడ్డి గారు ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇచ్చిన మాట కట్టుబడే రేవంత్ రెడ్డి గారు ఇంకా రాబోయే రోజుల్లో ఎన్నో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపడతారు. అదేవిధంగా ప్రజల యొక్క సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయంగా పనిచేయబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.